హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం నువ్వులతో చాలా సింపుల్గా స్వీట్ అయితే తయారు చేసుకుందాము. ఇవి నువ్వుల సున్నుండలు అండి. నువ్వులు పంచదార కలిపి రోట్లో దంచుకున్న సున్నుండలు అనమాట. ఇలా రోట్లో దంచుకోవడం వల్ల తక్కువ నెయ్యితోటే మనకి ఈ సున్నుండలు అయితే తయారైపోతాయండి. చాలా బాగుంటాయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి అనమాట. మరి ఈ ప్రాసెస్ కూడా చాలా సింపులేనండి. ముందుగా మీరు ఎన్ని నువ్వులు తీసుకుంటే అన్ని నువ్వుల్ని దోరగా వేయించుకోవాలన్నమాట. లోటు మీడియంలోనే పెట్టుకొని బాగా మాడిపోకుండా బాగా స్లిమ్ అంటే పెట్టుకొని ఇవి దోరగా వేయించుకోవాలి. నువ్వులు అనేది నువ్వులు చాలా స్లిమ్ అంటే పెట్టుకొని బాగా వేయించుకోవాలన్నమాట.
మనకి
నువ్వులు అనేది మనకి లైట్గా కలర్ అయితే మారాలన్నమాట. కొంచెం ఎరుపుగా వస్తే మనకి సరిపోతాయండి, బేగానే వేగిపోతాయి. కాబట్టి చూడండి, ఈ కలర్లా వచ్చిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మీరు ఎన్ని నువ్వులు తీసుకుంటే అన్ని నువ్వులు కూడా ఇలాగే కొంచెం కొంచెంగా ఇలా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక పళ్ళెంలో అయితే వేసేసుకోవాలి. ఈ నువ్వులన్నీ కూడా నేను ఇలా వేయించేసుకున్నాను. నాకైతే నువ్వులన్నీ వేగిపోయి చూసారుగా, లైట్ కలర్ అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ నువ్వులన్నీ కూడా పళ్ళెంలో వేసేసుకోండి. వేసుకుని బాగా చల్లారిపోనివ్వాలన్నమాట. బాగా చల్లారిన తర్వాతే వీటిని మిక్సీ జారు మిక్సీ పట్టాలి. మీరు వేడి మీద కానీ మిక్సీ పట్టారంటే మనకి ముద్దగా అయిపోతాయి, ఆయిల్ కూడా రిలీజ్ అయిపోద్ది. కాబట్టి బాగా చల్లారిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి పోర్స్గా కాకుండా మిక్సీ వేసి ఆపుతా వేసి ఆపుతా రెండు మూడు పల్స్ ఇచ్చారంటే మీకు చక్కగా పొడిలా అయితే తయారవుతుంది. మరి ముద్దగా కాకుండా ఇలా పొడిలా తయారు చేసుకోవాలి. జస్ట్ రెండు మూడు పల్స్ ఇస్తే సరిపోద్ది, మరి ఎక్కువగా మిక్సీ అయితే చేసుకోవద్దు. ఈ పొడి అంతా కూడా ఇలాగే మొత్తం నువ్వులన్నీ కూడా ఇలా తయారు చేసుకొని గిన్నెలో అయితే వేసేసుకోండి. ఇప్పుడు అలాగే మీరు ఏ మిక్సీ జార్లో అయితే తీసుకున్నారో అందులోనే పంచదార కూడా తీసుకోవాలి. ఈ పంచదారలో ఒక మూడు నాలుగు యాలకులు వేసుకొని ఈ పంచదారని కూడా కొంచెం పొడిలో అయితే తయారు చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు రోట్లో అయితే ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ నువ్వుల పొడిని అయితే వేసుకోవాలి. అలాగే మనం పంచదార పొడిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు నేను రోట్లోనే దంచుకుంటున్నాను. ఇలాగ రోట్లోనే దంచుకోవాలన్నమాట. రెండు కూడా బాగా కలిసిలాగా ఈ రెండు కూడా బాగా కలిసిలాగా బాగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండు కూడా కొంచెం బాగా దంచుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా అంత ఎక్కువగా ఉన్నా సరే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనకి నెయ్యి తక్కువ వేసినా సరే మనకి ఇందులో మనకి రోట్లో దంచుకోవడం వల్ల మనకి ఉండలు అయితే లడ్డు అయితే మాత్రం పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇలా రెండు కూడా బాగా నలిగేలాగా ఇలా బాగా దంచుకోవాలన్నమాట. చూసారుగా, మనకి పెచ్చిలాగా అనేది ఎప్పుడైతే వచ్చిందో మనకి మనకి నలిగిపోయినట్టే. ఇలా పెచ్చిలా వచ్చినప్పుడు మనం ఇంకా చూసుకోవచ్చు, మనకి చేతికి ఎప్పుడైతే ఉండయిందో మనకి నలిగిపోయినట్టే చాలా ఫాస్ట్గానే. ఎందుకంటే మనకి ఇటు పంచదార అటు నువ్వులు కూడా పొడే కాబట్టి మనకి బేగానే నలిగిపోద్ది అనమాట.
చూసారా, చేతితో మనకి చేతితో మనకి ఇలాగా ఉండ చేసినప్పుడు ఎప్పుడైతే ఉండయిందో మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం తీసేసుకొని ఇలా లడ్డూలా చుట్టేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఇలాగా నువ్వుల సున్నుండ అయితే తయారు చేసుకోవచ్చు. వీటిని panchadara chimidi అని కూడా అంటారు. చాలామంది ఈ విధంగా తయారు చేసుకుంటారు. చాలా బాగుంటుందండి. బెల్లం కంటే పంచదార కూడా చాలా బాగానే ఉంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా రోట్లో దంచుకోవడం వల్ల టేస్ట్ కూడా మరింత చాలా బాగుంటుంది. Okay friends, bye.